మా సారు బయట నుంచి వచ్చేటప్పుడు ఒక కవర్లో వాటర్ యాపిల్స్ అయితే తీసుకొచ్చాడండి. అలాగే మునక్కాయలు తీసుకొచ్చాడు, రైతు ఇచ్చాడంట. ఇంకా సరే అనేసి మునక్కాయలు అయితే ఒక పన్నెండు పదహైదు అలా తీసుకొచ్చాడు. పచ్చడి పెట్టమన్నాడు, ఓకే అన్నాను. ఇంకా వాటర్ యాపిల్స్ అయితే చాలా బాగున్నాయండి. రైతు ఇంట్లోటి కాబట్టి ఎటువంటి కెమికల్ అంటే మందులు కొట్టుకోకుండా పండించినవి అనమాట. అందుకనే అక్కడక్కడ కొన్ని పుచ్చు అయితే పట్టాయి, అంటే కొన్ని పా పురుగు పట్టినాయి అనమాట. కొన్ని అయితే బాగున్నాయి. కానీ వాటర్ యాపిల్స్ మనకు యాపిల్స్ కంటే చాలా హెల్దీ అండి. మనకి ఈ సమ్మర్లో ఖచ్చితంగా ఈ water Apple తింటే చాలా మంచిది. ఎందుకంటే వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. మనకు వాటర్ మెలన్లో ఎలా వాటర్ ఎక్కువ ఉంటుందో ఈ వాటర్ యాపిల్లో కూడా మనకు వాటర్ కంటెంట్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. diet చేయాలనుకున్న వాళ్ళకు ఈ water Apple బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే మనకు ఈ fruit అనేది తింటే కడుపు నిండుగా ఉన్నట్టుండి అసలు ఆకలి అనేది అవ్వదన్నమాట. అన్ని ఇన్ని లాభాలు కదండి, అనేక లాభాలు అనేది ఉన్నాయన్నమాట ఈ water Apple వల్ల. ఇంకా water Apple వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయి అనేది నేను ఫుల్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశానండి. కావాలంటే ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి. బాయ్.